సార్ ఏమన్నా అన్నాడంటే ఇంటికెళ్ళి మా సార్గాడు కొట్టినాడు, సార్ కూడా కాదు సార్ గాడు. అప్పుడే చుట్టాలను ఫ్రెండ్స్ను అందరినీ పిలుచుకొని వచ్చి అందరి ముందర సార్ను తిట్టించాలి, లేదంటే కొట్టించాలి. నిజంగా చెప్తున్నా, ఎన్ని ఇన్సిడెంట్స్ చూస్తున్నాం. టీచర్లను పేరెంట్స్ వాళ్ళు వీళ్ళు పోయి కొట్టి తిట్టి వస్తున్నారు. పిల్లలను దండించిన దానికి కేవలం టీచర్ల మీద పేరెంట్స్ కేసులు కూడా పెడుతున్నారు. ఇదేం దరిద్రం రా నాయనా ఇది. రియల్గా చెబుతున్నా, నిన్ను మీ టీచర్స్ తప్పు పని చేశావని చదవలేదనో కొట్టినా కూడా మీ ఫ్రెండ్స్ వెళ్ళి మీ ఇంట్లో చెప్పినా కూడా మీ అమ్మా నాన్నలు నిన్నెందుకు కొట్టారు, పద స్కూల్ దగ్గరికి వచ్చి అడుగుతాం మేము అని అన్నప్పుడు, అమ్మా నాన్న మీరు నన్ను ఎలాగూ కొట్టరు, దారి తప్పుతున్న నా జీవితాన్ని దారిలో పెట్టడానికే నన్ను కొట్టారు, ఏమీ కాదు నేనే బాగుపడతా అని చెప్పండి. ఈ ఈ ఏజ్లో ఉండేటటువంటి పిల్లలను తిడితే కొడితే వాళ్ళు పక్కకు పోయి తిట్టుకుంటారని టీచర్స్కి తెలుసు, హండ్రెడ్ పర్సెంట్ తెలుసు. మీరు ఎన్ని బూతులు మాట్లాడతారో తెలుసు. తెలిసి కూడా నిన్ను ఖండించడానికి శిక్షించడానికి ప్రయత్నం చేస్తారు. ఏదో ఒక మాట కన్నా నువ్వు దారిలో పడతావు కదా అని ఆశతో నిన్ను దండిస్తారు. నీకోసం ఎన్ని కష్టాలున్నా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా అన్నీ గేట్ బయటే మర్చిపోయి క్లాస్ రూమ్లోకి వచ్చి చాక్పీస్ పట్టుకొని నవ్వుతూ లెసన్స్ చెప్తున్న మీ గురువులది నిజమైన ప్రేమ కాదా?
తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా.
ఇంటి దగ్గర వాళ్ళ పిల్లలకి హెల్త్ బాగలేకున్నా సరే హాస్పిటల్కు తీసుకెళ్ళి ట్యాబ్లెట్స్ వేసి ఇంట్లో పడుకోబెట్టి స్కూల్కు వచ్చి, అరే ఇంటి దగ్గర జ్వరం వచ్చినా నా పిల్లలు కాదు, క్లాస్ రూమ్లో ఉన్నటువంటి అంతమంది పిల్లలు నా పిల్లలే అనుకుని మీకు పాఠాలు చెప్పే గురువులది నిజమైన ప్రేమ కాదా?
రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, ఎంత చెప్పినా తరగని మా త్యాగధనుల్లారా.
ఇంటికి పోయిన తర్వాత కూడా నీవు రాసిన చిత్తు చిత్తు టైంపాస్గా రాసినటువంటి ఎగ్జామ్స్ పేపర్లను అన్నీ ముందర వేసుకొని, అరే నాగచైతన్య చూడు ఎట్లా రాశాడో, అరే ఓం సాయి చూడు ఎలా రాశాడో, అరే శివప్రసాద్ చూడు ఎట్లా రాశాడో అని వారి ఫ్యామిలీ మధ్యన కూర్చొని కూడా ఇంట్లో ఉండి నీ గురించి ఆలోచించే దేవుడు, దేవత, టీచర్. చాలామంది పిల్లలు అంటుంటారు, నాకు చాలా టాలెంట్ ఉంది, మా టీచర్స్ చెప్పేదేంటి, మీ వద్ద ఎంత టాలెంట్ ఉన్నా ఏమున్నా నీవు పైనుంచి ఊడిపడలేదు కదా, నీవు ప్రైమరీ స్కూల్కు పోయినప్పటి నుంచి ఇప్పటి వరకు నీ బుర్రలో ఏమన్నా ఉంది అంటే అది మీ టీచర్స్ పెట్టిన భిక్ష తప్ప మరి ఏమీ లేదు. అఆలు నీ సొంతంగా నేర్చుకున్నావా? ఏబిసిడీలు నీ సొంతంగా నేర్చుకున్నావా? టేబుల్స్ ఏమైనా సొంతంగా నేర్చుకున్నావా? పదాలు ఎట్లా పలకాలో సొంతంగా నేర్చుకున్నావా? వాక్యాలు ఎలా పలకాల్లో సొంతంగా నేర్చుకున్నావా? పుస్తకం ఎలా చూడాలో సొంతంగా నేర్చుకున్నావా? పెన్ను ఎలా పట్టుకోవాలో సొంతంగా నేర్చుకున్నావా? నీవు ఏమీ సొంతంగా నేర్చుకోలేదు, అన్నీ గురువులు పెట్టిన భిక్షే. కాబట్టి పిల్లల్లారా, మీకు చదువు చెప్పే ప్రతి ఒక్క ఉపాధ్యాయురాలు, ఉపాధ్యాయుణ్ణి గౌరవించండి. వాళ్ళు మీ మీద కసితోనో కోపంతోనో ఎప్పటికీ కొట్టరు. మీ మీద ప్రేమతో మిమ్మల్ని దారిలో పెట్టాలన్న ఉద్దేశంతోనే మిమ్మల్ని దండిస్తారు, శిక్షిస్తారు తప్ప మీ మీద ఎలాంటి పగ, ద్వేషం అస్సలు ఉండదు. కాబట్టి ఉపాధ్యాయులు చెప్పే పాఠాలతో పాటు మంచి మాటలను కూడా విని మీ జీవితాన్ని చక్కగా మలుచుకోండి. మీ జీవితం మీ చేతుల్లోనే ఉంది.
ఐదేళ్ల వయసులోన పలక బలపంతో మొదలు పయనం, అంచెలంచెలుగా మేమెదుగుతుంటే మురిసెను మీ హృదయం. ఆటపాటల్లో అండగుంటూ మము ప్రోత్సహిస్తుంటారు, అందలమెత్తుకు మేమెల్లుతుంటే పొంగిపోతుంటారు. ఎదిగే కొద్దీ ఒదిగుండాలని జీవిత సత్యాలను చెబుతూ, ఎదిగే కొద్దీ ఒదిగుండాలని జీవిత సత్యాలను చెబుతూ, కృషి ఉంటే మీరు ఋషులవుతారని నమ్మకం నూరిపోస్తారు. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా.